Hello all, welcome back to my channel Vibe with Akhila. ఈసారి సంక్రాంతికి అయితే మేమైతే మా ఊరు వెళ్ళాము. అక్కడ భోగి మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఒక వ్లాగ్ లాగా తీసాను, డీటెయిల్గా ఈ వీడియోలో చూసేయండి. మేము ఊరు వెళ్ళింది భోగి ముందు రోజు నైటే. సో మేము అంత ప్రిపేర్డ్గా లేము భోగి మంట వేయడానికి అవన్నీ అరేంజ్మెంట్స్. సో మా ఇంటి ఎదురు వేస్తే వాళ్ళ దగ్గర అయితే నించొని భోగి మంట అయితే చూస్తున్నాము. మా ఊర్లో ఏంటంటే ఎవరు భోగి మంట వాళ్ళే వేసుకుంటారు, ఎవరింటి ముందు వాళ్ళే వేసుకుంటారు. అందరూ భోగి మంటలు మార్నింగ్ 5 o'clockకే స్టార్ట్ చేసేసారు. మేము వెళ్ళేపాటికి నైట్ 10:30 11 అయ్యింది. పడుకొని మళ్ళీ మార్నింగ్ 5కి లేసాము. చిరస్విని మార్నింగ్ 5కి లేపగానే ఇదేంద్రా ఇది మళ్ళీ అంత పొద్దున్నే లేపేసింది మా అమ్మ అని చెప్పి బయటకు వచ్చి చూస్తుంది. అసలు ఇంకా తెల్లారనే లేదు. చిరస్వికి అయితే ఫుల్ నిద్ర వస్తుంది, అలసిపోయింది కదా జర్నీలో. సో కోసేపు భోగిమంట దగ్గర నుంచి పడుకోబెట్టేద్దామని ఆలోచనతో లేపాను. ఎంతైనా చిరస్వికి ఫస్ట్ భోగిమంట కదా, సో అది ఖచ్చితంగా చూడాలి ఈసారి అని చెప్పి ఎగ్జైట్ అయ్యాను. నేను చాలా ఎగ్జైట్ అయ్యాను దానికన్నా.
చిరస్వికి ఫస్ట్ భోగిమంట చూపించాలని అండ్ ఆ భోగిమంట మీద కాసిన వేడి నీళ్ళతో చిరస్వికి స్నానం చేపించాలని, ఈవినింగ్ ఫస్ట్ భోగిపళ్ళు పోయాలని చెప్పి నేనైతే చాలా చాలా ఎగ్జైట్ అయ్యాను ఈ ఇయర్. ఎవ్రీ ఇయర్ సంక్రాంతి వేరు, కానీ ఈ ఇయర్ చాలా స్పెషల్ నాకైతే. ఎందుకంటే చిరస్వి ఉంది, ఆ ఫీలింగ్ చెప్పలేను అంతే. మాకైతే అస్సలు నిద్ర చాలలేదు. సో నా ముఖమే నిద్ర ముఖంలో ఉందంటే చిరస్వికి ఇంకా నిద్రకు వచ్చేసింది, అసలు ఉండట్లేదు ఇంకా చేతుల్లో. కొంచెం కొంచెం అప్పుడే తెల్లారుతుంది. అప్పటికే 6 అయిపోయింది. 6 దాకా సైలెంట్గా ఉంది. ఇంకా 6 నుంచి ఇంకా నిద్రకు వచ్చేసింది, అసలు ఆగలేదు. ఇంకా భోగి మంట కూడా అయిపోయి వచ్చింది, మంట అయిపోయింది. సో ఇంకా ఎదురింటి వాళ్ళు అయితే వాటర్ కూడా పెట్టారు, చిరస్వి కోసం పెట్టారు ఫస్ట్ది. మా ఇంటి ముందు మంట ఇంకా ఆగిపోయిందని చెప్పి పక్కింటి దగ్గర ఎదురింటి దగ్గరికి వెళ్ళి భోగిమంట దగ్గర ఇంకోసేపు ఉన్నాము. నా చిన్నప్పుడు అయితే భోగిమంటలు చాలా బాగా వేసేవాళ్ళం మా ఇంటి దగ్గర. ఇంకా తర్వాత ఇయర్స్ వచ్చే కొద్దీ ఇంకా అంత ఇంట్రెస్ట్ లేకుండా పోయింది. ఇంకా మళ్ళీ పండగలన్నీ జరుపుకోవడం అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే చిరస్వికి అన్నీ చూడాలి, అదన్నీ తెలుసుకోవాలి అండ్ అన్నీ నేర్చుకోవాలి అనే ఒక ఆలోచన ఉంది నాకు. లేకపోతే నెక్స్ట్ జనరేషన్ ఇవన్నీ మర్చిపోతారు కదా. సో అందుకే ఫస్ట్ పండగకి నేనైతే ఊరు తీసుకెళ్ళాను చిరస్విని.
మీరందరూ ఈ ఇయర్ భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కమెంట్స్లో చెప్పండి. ఈ వ్లాగ్లోనే చిరస్వికి భోగిపళ్ళు పోసిన వీడియో కూడా ఫుల్ వ్లాగ్ పెట్టాను, లాస్ట్ వరకు చూడండి. ఊర్లో మా ఇల్లు అవుటర్ లుక్ చూపిస్తాను. యాక్చువల్లీ నేను ఫుల్ హోమ్ టూర్ చేద్దాం అనుకున్నాను, అవ్వలేదు. ఇది మా ఇంటి బయట నుంచి వ్యూ అన్నమాట, ఎలా ఉంది అని చెప్పి చూడండి. మా ఊర్లో భోగి ముందు రోజు నైటే అందరూ వాళ్ళ ఇళ్ళ ముందు ముగ్గులేసేసుకున్నారు. మా ఇంటి ముందు ఏం ముగ్గు లేదని మా అమ్మ ఓ ఫీల్ అయిపోతుంది. సో మా అమ్మ కోసం ఒక ముగ్గు అయితే వేసేసాను, సింపుల్గా వేసాను, చిన్నదే వేసా. ఎందుకంటే మళ్ళీ దానికి కలర్స్ తీసుకెళ్ళలేదు, వాళ్ళని వీళ్ళని అడిగి కొన్ని కలర్స్ అయితే ఫిల్ చేసేసాను. సో అందుకే చాలా సింపుల్గా వేసేసాను, లేకపోతే కొంచెం పెద్ద ముగ్గే వేసేదాన్నేమో. కలర్స్ లేవుగా, అయినా సరే బాగానే ఉంది చూడ్డానికైతే.
టైం కూడా లేదు, ఎందుకంటే చిరస్విని పడుకోబెట్టి ముగ్గేసి పైకి వెళ్ళాను. అంటే మార్నింగ్ వ్యూ చాలా బాగుంటుంది మా బిల్డింగ్ మీద నుంచి. సో అది చూద్దామని చెప్పి మార్నింగ్ పైకి వెళ్ళాను. నాకైతే చిరస్వి పుట్టినప్పటి నుంచి చిరస్వి పడుకున్నప్పుడు నాకు సమ్ మీ టైం అంటారు కదా, నాకంటూ ఒక సెల్ఫ్ టైం దొరికిద్ది అప్పుడే. సో నేను అప్పుడు కొంచెం ప్రశాంతంగా నా పని నేను చేసుకుంటాను.
ఒక సైడ్ ఏమో సన్ రైజ్,
ఇంకో సైడ్ ఏమో మొత్తం పొగమంచు ఉంది. చూడ్డానికి అయితే వ్యూ చాలా బాగుంది. మా ఇంటి వెనకాల వాళ్ళ ఇల్లు ఉంటుంది, వాళ్ళు కూడా అసలు చెట్లు అయితే బాగా పెంచుతారు. వెళ్ళినప్పుడల్లా వాళ్ళ చెట్లు చూసి మా ఇంట్లో కూడా చెట్లు పెంచాలి అనే థాట్ వచ్చేస్తుంది. కానీ నాకు అసలు టైమే కుదరట్లేదు. ఈసారి వెళ్ళినప్పుడు మాత్రం చెట్లన్నీ పెట్టాలి, ఎందుకంటే మా ఇంటి సైడ్ కూడా చాలా ప్లేస్ వదిలాం ఇలా చెట్లు పెంచుకోవడానికి. ఆ ఇంటి వెనకాల వాళ్ళు అయితే చాలా బాగా పెంచుతున్నారు. అన్ని రకాల చెట్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బాగా పెంచారు. అన్నిటికీ కాయలు కూడా బాగానే వస్తున్నాయి. మినీ ఫామ్ హౌస్ లాగా బాగా సెట్ చేసుకున్నారు వాళ్ళు. ఇంకా మా ఇంటి ముందు ఇల్లు వాళ్ళు కూడా ఉన్న దాంట్లో చెట్లు బాగా పెంచుతున్నారు. సో ఎవరిని చూసినా మా స్ట్రీట్లో చెట్లు అయితే బాగా పెంచారు. ఇంత నేను చూసేలోపు 10 నిమిషాలు కూడా కాలేదు, చిరస్వి లెగిసిపోయింది. మా నాన్న ఇంకా పైకి తీసుకొచ్చాడు లెగిసిపోయిందని చెప్పి. చిరస్వి గట్టిగా ఒక అరగంట కూడా నిద్రపోదు, ఒక చిన్న పవర్ నాప్ వేసి వచ్చేసిద్ది. మా అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయిందా అని భయం దానికి అసలు. ఇంకా భోగి మంటల మీద కాసిన నీళ్ళతోనే చిరస్వికి అయితే స్నానం చేపించేసాను పొద్దున్నే. స్నానం చేపించాక చిరస్విని అయితే ఇలా రెడీ చేశాను. చిన్న ఫ్రాక్ వేసేసి ఇంకా దానికి హెయిర్ బ్యాండ్ పెట్టేశాను. క్యూట్ అనిపిస్తారు కదా ఎంతైనా అమ్మాయిలు, వాళ్ళకి చిన్న చిన్న గౌన్లు వేసినా లంగా జాకెట్లు వేసినా బాగుంటుంది వాళ్ళు అలా ఇంట్లో తిరుగుతుంటే పండక్కి. సో మార్నింగే దాన్ని రెడీ చేసేసాను. సో ఫెస్టివల్ వైబ్స్ వచ్చేస్తాయి కదా చిన్నపిల్లలు రెడీ అయిపోతే. అందులో చాలామంది పిల్లలు అయితే ఉన్నారు చిరస్వికి ఆడుకోవడానికి. మేము బయటికి వెళ్ళేపాటికి మార్నింగ్ అయింది కదా, అప్పుడే కదా ఊరికి వెళ్ళింది. సో వాళ్ళు కూడా రెడీ అయ్యి అందరు పిల్లలు బయటకు వచ్చారు. ఇంకా చిరస్విని కూడా బయటకి దింపేశాను ఆడుకునిద్దని చెప్పి.
ఎదిరింటోళ్ళు చింతకాయలు అవి
ఒలుసుకుంటున్నారు. ఇంకా దాని ఎగ్జైట్మెంట్ అక్కడ ఏదో జరుగుతుందని చెప్పి ఇంకా దాన్ని వదిలేశాను. చూడండి మీరే ఏం చేసిందో.
మీ ఫ్రెండ్స్ వచ్చారు వీళ్ళందరూ.
గౌను మరకలు అంటితే అని.
ఇదిగో చూడు అట్ట కొరికిందో.
ఏ చిరు
ఇదిగో ఇదిగో
వద్దు చిరు,
ఆ నాలుగు తొమ్మిది అంటుంది చూడు.
ఏది ఇటు చూడు చిరు, చిరు ఇటు చూడు.
ఓయ్
నువ్వు జరగట్టుకోవచ్చు.
నన్ను అట
ఇవ్వమ్మా ఇవ్వు.
చూస్తాం పైకి నేను ఎలా
ఆగు, పూజ ఏమన్నా చేసాను చేసి వస్తావా?
నాన్న కదా ఆయన శుభ్రం చేయొద్దు.
చిరు చిరు ఇటు చూడు.
నాన్న ఉన్నారుగా ఉంటా.
నాకు ఇవ్వమ్మా ఒక చింతకాయ ఇవ్వమ్మా.
చూస్తా ఉండు, ఒక్క నిమిషం.
Thank you. చింతకాయ ఏముండి తొక్కిచ్చావు. ఇది ఇవ్వు, ఇది ఇవ్వు, ఇది ఇవ్వు. ఆకు ఇవ్వు. బాగుందా?
అర్రా లవ్లవ్లాడుతున్నావుగా. చిరస్వికి చింతకాయలు అయితే బాగా నచ్చేసినాయి. 2 చింతకాయలు కొరికేసింది, ప్లస్ నాలుక తెలియలా అంటుంది పులుపుకి. ఇంకా నెక్స్ట్ నేను కూడా రెడీ అయిపోయాను స్నానం చేసేసి. సో ఇంకా చిరస్వి నేను కొన్ని ఫొటోస్ అయితే దిగాము ఫస్ట్ పండగ కదా. చిరస్విని అయితే ఫుల్గా ఆడిచ్చారు ఆ సందులో ఉన్న పిల్లలైతే. చిరస్వి వాళ్ళని చూడగానే ఎగ్జైట్ అయిపోతుంది, ఎందుకో తెలియదు కానీ పిల్లలకి పిల్లలే కదా ఆడుకోవడానికి, మనం ఎంత ఆడిచ్చినా అది సెట్ అవ్వదు. చిన్నపిల్లలు ఆడిస్తేనే వాళ్ళకి కూడా బాగా ఇంకా ఆడుకోవాలనిపిస్తుంది.
ఇంకా ఆఫ్టర్నూన్ దాకా
ఇంకా ఆడుకుంది చిరస్వి, తర్వాత మళ్ళీ పడుకోబెట్టేశాను. ఇంకా చిరస్వి భోగిపళ్ళు పోయడానికి బ్యాక్ డ్రాప్ అంటే డెకరేషన్ చేయడానికి నేనైతే ఒక థాట్ చేశాను.
చిరస్వికి అన్నం పెట్టి పడుకోబెట్టేసా కదా,
ఇంకా సో నాకు ఒక గంట టైం దొరికిద్ది. సో ఆ లోపు డెకరేషన్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేసేసాను. నా థాట్ ఏంటంటే ఇలా కలర్ A4 sheets ఉంటాయి కదా, వాటితో కైట్స్ చేద్దామని. భోగి ముందు రోజు నైట్ 10:30కి వెళ్ళాను A4 sheets కోసము, ఈ కలర్ A4 sheets కోసం స్టేషనరీ షాప్లో. అప్పటికి క్లోజ్ చేశారు. మళ్ళీ నేను రిక్వెస్ట్ చేసి ఓపెన్ చేయించుకొని ఈ కలర్ A4 sheets తీసుకున్నాను. నార్మల్ కైట్స్ కూడా పెట్టేయచ్చు, కానీ అంత లుక్ రాదు, అవి ట్రాన్స్పరెంట్ ఉంటాయి కదా, సో అంత లుక్ రాదని చెప్పి నేను ఈ షీట్స్తో చేశాను మళ్ళీ కైట్స్. ముందైతే డబల్ ప్లాస్టర్ ఉంటుంది కదా, వాటితో వాల్కి ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, వాటినైతే హ్యాంగ్ చేసేసాను. తర్వాత కైట్స్ ఇలా లైన్గా పేస్ట్ చేద్దామని చెప్పి ఒక థాట్. నేను ఊహించిన దానికంటే డెకరేషన్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ కైట్స్ అన్ని కలర్స్ అన్ని పెట్టిన తర్వాత ఒక లుక్ మారిపోయింది అనమాట. ఇంకా డెకరేషన్ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా పైన ఫ్లవర్స్ పెట్టేసి లైట్ పెట్టేస్తే కంప్లీట్ అయిపోయింది. అంతలోపు ఆ సందులో పిల్లలు మళ్ళీ వచ్చారు. వాళ్ళు వచ్చారని చెప్పి వాళ్ళ సౌండ్కి చిరస్వి ఇంకా లెగిసిపోయింది, నిద్ర కూడా లెగిసిపోయి బయటకు వచ్చేసింది.
అమ్మ పట్టుకొని చూపి అమ్మ, దానికి లాక్కుండా లాగేసి. చిరు ఏంటమ్మా ఇది, బాగుందా? ఎంత బాగుంది. చిరు అటు చూడు, అటు అదిగో అదిగో వెనక వెనక చూడు, అదిగో గీసాం కానీ అనుకుంది, గీసినంత గీత అంత బాల. చిరు వెనక చూడు, అమ్మో బాగుందా చూడు అటే గబ్బు. చాలా నచ్చినట్టు చిరుకి రంగు రంగు.
చిరస్వికి అయితే డెకరేషన్ బాగా నచ్చింది. ఇంకా భోగిపళ్ళు పోయడం కోసం చాక్లెట్స్ అవి కావాలి కదా, సో నేనైతే షాప్కి వెళ్ళి చాక్లెట్స్ అవి కొనుక్కొని వచ్చేసాను. మా ఊర్లో వాళ్ళైతే ముగ్గులు ఒక్కొక్కళ్ళు ఇంటి ముందు అయితే సూపర్ వేశారు. ఇంకా చిరస్వికి భోగిపళ్ళు ఎలా పోసామో మీరే ఇంకా చూసేయండి. నేను ఇంకా వాయిస్ ఓవర్ అవి ఏమి ఇవ్వట్లేదు, డైరెక్ట్ ఆ వీడియో చూసేసేయండి.
వచ్చేది.
అసలే లేదు.
కూర్చోట్లేదు, అది నిల్చుంటుంది స్ట్రైట్ గా. అదిగో.
చీర కూర్చోవాలి.
రోడ్డు ఉండదు.
కూర్చోవా?
దాన్ని మరీ లేపుతుంది పైకి.
సరే, ఏం కాదు. అమ్మ, రెండు పడిపోయినాయి చూడు.
లేట్ అంటలే.
లేకపోతే కింద కూర్చోబెట్టమ్మా. కిందకన్నా ఇదే బాగుంటది.
అటు కూర్చొని.
కింద ఎన్ని గెలిగేసిద్ది చిరు. మూడు సార్లు ఇటు సైడ్ దిష్టి తీసినట్టు.
బండలు ఆడేసిందా? బండలు ఆడే.
అక్షింతలు వేయద్దు.
మరి.
ఇది వేసినాకే అక్షింతలు వేస్తారు. బొట్టు రేగుపళ్ళు పోయి పోసాక అప్పుడు. దిష్టి తీసినట్టే, ఏం లేదు.
ఇందులో
ఈ ముందుకు జరుపు. ఈ ముందుకు జరిపి సైడ్ నుంచి వేయండి.
అన్ని అడుగు సైడ్ నుంచి
ఫొటోస్కి ఒకసారి అటు చూడండి.
ఏది మమ్మల్ని తీసి నన్ను చూసినారా?
ఎవరిని తెలియలే ఇంకా.
మూడు సార్లు ఇటు, మూడు సార్లు అటు.
ఏమో కొడుకులు బాగా తీస్తారు.
వాడి మీద.
100 ఎత్తా కూర్చోబోమాట నుంచో 100 ఎత్తా కానీ ఏముంది?
రేపు పెళ్ళి తీతులే 100.
ఎవరి పెళ్ళికి?
వాడి పెళ్ళి.
పలకరించండి, పలకరిస్తే అప్పుడు ఇటు చూస్తారు.
చూడు, అటు చూడు మామ.
నలుగురు కొత్తది.
మామ, మామ.
వీళ్ళు ఫోటో తీసేటప్పుడు పలకరిస్తుంటే అప్పుడు చూస్తారు.
ఓయ్ చిరు.
నెక్స్ట్ రండి రండి రండి.
ఇప్పుడు ఇవన్నీ వేరు పనులు వేయమా?
అమ్మాయి.
ఇటు వచ్చేయి పెద్దమ్మా, నీకు బాగా
వీడియో వీడియో వీడియో.
మూడు సార్లు ముందుకి, మూడు సార్లు వెనక్కి.
ఏంది?
వాడు
నా ఫోన్ ఇంకా తీయట్లా. ఉందిలే, మన ఫోన్ ఉందిలే. పెద్ద ఫోన్. ఏ కాదు.
చూడు, అటు చూడు, మామని చూడు.
ఏయ్,
వీళ్ళు పలకరించాలి, ఎంతమంది ఉన్నారు ఒక్కళ్ళని.
చిరు.
మామలు అంతా వేస్ట్ మామలే.
ఓయ్ ఏయ్.
పలకరించండి రా నాయన.
మామలందరూ
అటు పక్క పోరా
వాళ్ళకి ఏం పలకరించాలి
వేస్ట్.
మన ఫోన్ రాదు సరిగ్గా.
అర్థం కావట్లేదు.
చిరస్వి
చిరు చిరు.
చిరు.
ఓయ్ చిరు.
శిరస్వస్.
ఓయ్.
అమ్మ మామ కొడతాడంట చూడకపోతే నిన్ను. అమ్మో అయ్యగారు ఇదిగో ఇది చూడు.
నేను బాగా
ఎచ్చరిస్తే చూస్తుంది లైట్.
అదిగో అదిగో అది చూడు.
నేను ఓన్లీ స్నాప్.
ఇటు ఇటు.
ఆ.
ఏంది? ఇందా నుంచి కలవరెత్తున్నాయి, బాగా తీయండి ఆమెని.
అత్త నవ్వు.
రాండి రాండి అమ్మ రాండి.
ఎందుకద్దమ్మా మనకొద్దా ఇవన్నీ?
వీడియో చేస్తున్నారు
పోలేదు,
అక్క, ఇదే స్నాప్ తీస్తున్న, ఫోటోలు తీయట్లేదు.
ఎందుకు ఎట్లా అన్ని ఫోటోలు తీస్తాను.
నువ్వు తీసినావా అక్క నాన్నని అంటావు కానీ.
స్నాప్ తీస్తున్నా, స్నాప్ తీస్తున్నా.
స్నాపులు పెడతాను.
వచ్చిందా?
చిరు.
ఓయ్
పాపం ఈ పిల్లలు తీయండి బాగా.
ఇదిగో మామ.
అద్దు.
ఓయ్ చిరు.
ఇటు చూడమ్మా.
ఓయ్ చిరు.
చిరు.
ఇదిగో ఫోటో చూడు. అది.
నేనేసే వీడియో వచ్చిందా?
ఆ?
నేనేసే వీడియో వచ్చిందా?
ఆ.
పేరు అది రాలేదండి నేను.
అది.
ఫస్ట్ వచ్చింది.
నీకు నేను సపోర్ట్ అక్క. నెత్తురు చిందిద్ది, నెత్తురు చిందిద్ది.
ఒక్కతే నన్ను చాక్లెట్ పెట్టుకోవడానికి నోట్లో వస్తున్నాయి అనుకోని పోయింది.
ముందే పెట్టేసి.
ఓయ్ చిరు, ఇటు చూడు.
చాక్లెట్ కవర్ చేసింది చిరస్వి అంతా. అయ్యో
వచ్చిన వాళ్ళ మీ ఆడపిల్లలు చాక్లెట్ నవ్విలేరు, అవి తీసుకోండి కింద.
తీయండి, ఎవరు తినకండి కింద.
తిందులేమ్మా.
ఎందుకంటే దిష్టి తీసినాయి అవి తినొచ్చు.
తింటారని లేవండి, తినగామని చెబుతున్నా.
ఓయ్ చిరు.
నాన్న అమ్మో పెదనాన్న నాన్న అందరూ వచ్చారు.
ఏడవట్లేదు ఎందుకు?
ఏడవదులే.
ఏడకుండా కూర్చుంది, ఏడవకుండా.
రా బావా.
నువ్వంటరా ఇద్దరు కలిసి ఫోటో తీస్తారంట.
అందులో మీ మధ్యలో దీన్ని చూపించు, దేవుణ్ణి చూపించు.
అది యాంగిల్స్ మార్చాలి.
ఆ, ఏ?
ఈడు
రా బావా.
రే మావి అత్త ఫోటో బాగా రావాలా?
అందరికి బాగానే వస్తాయి, ఒకరికి ఒకరికి.
రా బావా, ఫోటోనేగా.
కూర్చోబడ్డా చూస్తావా?
అక్క పక్కన దిగు.
చిరు.
ఓయ్ చూడు చూడు.
అట్లా కెన్ కొట్టు.
బాస్.
అన్నిట్లో పెట్టుకుని ఉన్నావా? అదేగా ఒక ఫోటో దిగమన్నాను అంతే.
నిలబడండి.
అక్షింతలు వేసేయ్ బాబా. చురుకేసే.
రేపు రీల్స్.
అటు చూడు బుజ్జి.
అమ్మా.
మన నోట్లో పెట్టుకుని చూడు.
పెట్టుకుందా?
నవ్వుతుంది చూడు.
ఏంటి చిర్రు, ఎవరైనా ఇది ఏమన్నా నోట్లో పెట్టుకుంటే చెప్పండి.
ఉంది కదా నోట్లో?
ఆ,
ఆడుతుంది.
అమ్మో, మామలు ఏం చెప్పట్లేదు. అమ్మో, ఎవరు అయిపోయారా? నానారా ఎయ్యి.
మేము గొంతు పొడుచుకునే అది.
పొడుచుకోండి, ఇటు తిప్పి పెట్టు.
చిన్నపిల్ల అయిపో. మీరు కూడా అయిపోండి రా పిల్లలారా.
మేమెందుకు?
ఏంది ఏమైంది? పిల్ల మీద ఏం కాదు, వేయచ్చు.
తాతే నిన్నే ఎత్తుకుంటాడు, తాతే ఎత్తుకుంటాడు. అటు చూడు.
చిరు చిరు.
పైకి చూడు మామ.
చిరు.
ఓయ్ ఓయ్ చిరు.
చిరు అడుగో మామ. పిలవండి ఎవరో ఒకరు. చిరు అని.
ఓయ్ చిరు.
అది ఇప్పుడు
ఆ, వెళ్ళిపోయింది. నేర్చుకోవాలిరా ఇది చూసి.
అంజీ.
అమ్మ కాయలు దొబ్బేస్తుంది చిరస్వి. అది చూడు.
పోరా నెక్స్ట్.
ఒకళ్ళు ఒకళ్ళు.
నెక్స్ట్ పెద్దోడు.
అనుకో.
నెక్స్ట్ పెద్దోడు ఇడు. పోరా.
లైన్
ఫోన్ తీసుకోరా.
నెక్స్ట్ పెద్దోడు ఇడు.
అబ్బో లైన్ గా పని వస్తుంది చిరస్వి మనకి. ఇదిగో. భలే ఏడ్చాడు చెయ్యి. అడుగు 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 మామ అడుగు అడుగు.
ఏ చిరు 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 చిరు.
చిరు మామ పిలుస్తున్నాడు. చిరు అంగ అక్క పిలిచింది చిరు. నెక్స్ట్ ఎవరు మరి పెద్దోళ్ళు?
నువ్వే కానీ. నవీన్ కదా.
నువ్వు కూడా రారా బయట రా, చెప్పులు రా.
దారా నేను.
ఇంకో ఇంకో. చిరు చిరు మామ.
నాకు తెలుసు. తెలియదు, నేను చూసినా కానీ
పోయింది.
మీరంటే అప్పుడప్పుడు మన బజార్కి వస్తాడు వాడు.
మామ కూడా ఏమనుకోవట్లేదు.
ఆకాష్.
ఏందమ్మా మామకి?
ఓయ్ చిరు.
వీడి దగ్గరికి వెళ్ళావంటే.
యాడికి?
ఏమి సామాన్ తీసుకోపోరా?
చిరు.
అటు చూడు మామ ఫోటో.
ఇచ్చుడు ఇచ్చుడు.
పిల్లలందరినీ.
లేచారా?
అయిపోయిందా మరి?
లేయండి.
అటు నుంచోండి.
మంజు కావేరి లేండి.
రా.
నీదే అది.
రండి రండి.
అది అటు ఒకరు.
అట్లా చిరు.
చిన్నగా పండి.
కొంచెం
ఆ పిల్ల అట్లే
పింకీ నువ్వు పోరా.
ఇడు రా.
అమ్మాయి, ఆ పిల్ల అట్లే అట్టగాదే ఈ పిల్ల ఒకరి యువతలకి ఆ పిల్ల
మరి నువ్వు కనపడట్లేదు, ముందుకు రా.
ఇటు ఒకరు రావచ్చు.
అలా రూమ్లోకి వెళ్ళాడు పాపం.
ఇటు ఈ పిల్ల అమ్మట పెట్ట యువతలు పెట్ట అబ్బే ఈ పెద్ద పిల్ల
పడతారులే.
మరి అది ఇది పెద్దగా ఉందా చిన్నది?
అడ్డు పెట్ట పెద్దదాన్ని కానరాదు అది మధ్యలో.
ఎంత దాని కానొచ్చింది.
ఓయ్ చిరు చూడు.
మరి ఎవరు పడుతున్నారు పిల్లలు?
ఒరే, ఈ బుట్ట పిల్ల పడుతుందా?
ఇటు చూడు, చూడు.
పెద్దదాన్ని చిన్నదాన్ని చేయమంటుంది.
అందరూ
గోడ అనుకున్నా యువతలకు రా.
ఓయ్ చిరు,
పైకి ఇప్పుడు చూస్తుంది.
చిర్రు
అది
ఇటు చూడు, చూడు.
చాక్లెట్లు ఇవ్వమ్మా అందరికి.
చూసినప్పుడు చూస్తుంది తీయండి నన్ను. ఇదాని నుంచి చూస్తా.
ఈ పిల్లోడు ఎవరు బాగానే
వాళ్ళ మనవడు.
ఈడాడు ఫోటో తెస్తాను బాగా పనికొస్తాయి.
ఆ పెద్ద నారాయణ గారి కొడుకు, మా కైలాసం గారి పిల్లలు.
ఇదిగోరా.
స్నాప్ తెస్తాను స్నాప్
వాళ్ళిద్దరు తెలుసు నీకు.
నేను స్లాబ్ పెట్టుకోవటానికి.
నువ్వు చూడలేవంటే అన్ని తల్లే.
పెద్దోడు.
అమ్మ, నువ్వు ఇవ్వవు కదా చిర్రు.
అది ఎగబడుతుంది ముందు.
వచ్చినాయి అన్నీ నీకు.
ఎవరికైనా వస్తున్నారు.
లేదు, గ్యాస్ వెళ్ళిపోయింది.
కాకపోతే తర్వాత తీసుకో.
ఎలా వస్తున్నారు తెలిసిందా?
కింద పడేయకుండా.
ఎలా వస్తున్నాయి
ఈ నీకే.
అరే తెలిసే నోట్లో పెట్టుకుంటుంది.
ఆన్ చేశాను ఫోకస్
వద్దు,
దాంట్లో గొంతుకు పడదు.
పెట్టుకుంటే ఏమైందిలే రేపు ఏం
వద్దు.
ఓయ్ చిరు,
సరే, అటు చూడు, అటు చూడు, మామూలు చూడు.
ఇటు చూడు, చూడు.
అయితే
ఇచ్చుడు చిరు.
మామూలు గులాబీ పప్పులు ఇవ్వమ్మ.
అసలు the best పోసి చేస్తుంది, కరెక్ట్గా ఇస్తుండు,
ఈడే కదా అసలు కెమెరా చూస్తే
కరెక్ట్గా ఇస్తున్నాడు అయితే
ఫోటోజెనిక్
వాడు.
ఒరే వాడు లంచ్లో స్కూల్లో బస్సు ఎక్కించుకోకుండా వచ్చినారు మర్చిపోయి.
నేను రావట్లే మంచిగా కదా.
మళ్ళీ వాడు పోయిందా వాడే కూర్చున్నాడు
కరెక్ట్గా ఇస్తున్నాడు ఒక్కడే.
ఒక లైట్ పడుతుంది,
పిల్ల.
అమ్మో చిరు
ఒక లైట్ పడుతుంది కదా, ఆ లైట్
ఓయ్ చిరు,
బస్సు మర్చిపోయి వచ్చిందంటే
ఆపేపు.
ఏ లైట్ మనకేం తెలుసు లైట్
ఎక్కించుకోకుండా. వాడు భయం లేకుండా అందుకే
ఆపేద్దాము.
నా నోట్లో పెట్టుకుంది
కూర్చున్నాడు.
అది చూడు,
చూడు.
లేకపోతే వాడు
పెట్టుకుంది.
లంచ్లోనా?
అదిగో
లంచ్లో
అది ఆ లైట్లు బ్యాక్ లైట్లు ఏముంది, అది ఆపాలంటే మొత్తం
రైలు బండి పెట్టుకుంది.
అక్కడ కాదురా,
ఆపుతారు.
తలకాయ ముందుకంటే
ఇది ఎక్కడ లైట్.
నా చేతిలోనే ఉంది ఆల్రెడీ.
కాదులే, తలకాయ ఎన్నికంటుంది గొంతులో
అమ్మో నీకా?
నేను ఇందా చెప్పా, పల్లెలో ఉండి తీసుకొని పెట్టుకుంటా ఉన్నాడు నోట్లో.
పడిద్దని.
అయిపోయినాయా? నీ వల్ల ఏమన్నా ఉన్నాయా ఇంకా? చాలే కానీ అమ్మా అవి అన్నా
మరి రంగ.
ఏమో చిరుకి
ఆ గుడ్లో చూడు.
అంటే తీయొస్తా వీడియో.
ఓ నేను ఇందాక
నేను పెడుతున్నా ఇదిగో.
ఓయ్
బాలే ఏత పట్టవే లిప్స్ చేపెట్టుకోవద్దు కానీ.
ఇది ఏ
చిరు
క్యాబ్
చిరు చిరు చిరు
మూడు
క్యాబ్ బాగున్నట్టుంది,
చిరు చిరు చిరు.
అసలు వేసేసాడు.
ఓయ్ చిరు
క్యాబ్ బాగున్నట్టుంది.
చిరు.
చిరు
ఓయ్ చిరస్వి చిరస్వి
ఓయ్
అలాగే చేసింది
చిరస్వి.
ఓయ్
చిరు
చిరు మామ అటు మామ.
ఇజ్జుడు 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 ఇజ్జుడు.
అటు నేను కాదు,
క్యాబ్ బాగున్నట్టుంది, క్యాబ్ బాగున్నట్టుంది.
రాదు, వచ్చిందా?
అదిగో మామ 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 మామ.
చేతులు పట్టుకో అఖిల, చేతులు పట్టుకో.
నీ దగ్గర బావద్దంటే భయం ఏంది?
నేను కూడా అంటాను, నేనంటే మళ్ళీ
ఇదిగో ఇదిగో అమ్మా ఇదిగో.
ఏం లేదమ్మా.
ఎండం చేస్తారు.
కదమ్మా కొంచెం పక్కన పదమ్మా. ఇక్కడ సినిమా తీస్తాను ఇక్కడ.
మనశంకర వరప్రసాద్ తీసావు నేను పోయి.
అమ్మో, వీళ్ళందరూ కొట్టాడమ్మా
అయిపోయిందా?
ఏమి వీళ్ళందరూ మళ్ళీ
చిర్రుని.
మనశంకర వరప్రసాద్ సినిమా తీసేసిన.
అయిపోయిందా?
అయిపోయింది.
ఇంకా బయట ఉందా?
ఓ
ఒక్క నిమిషం, నేను చిర్రు నేను కూడా రెండు ఫోటోలు దిగుతా ఈ
ఏడ్చిందే ఈడు వల్ల.
అబ్బా బయటకు వస్తుంది ఇంకా.
డెకరేషన్ లో. ఆ ఫోటోలు తీయండి రా, ఎవరు మంచి ఫోన్
అంతే కదా
నాని నవీన్
అయితే.
నవీన్ ఇది సినిమా తీస్తాను నీకు ఎందుకు దాంట్లో మంచి ప్లేస్ మనం కట్ చేసుకోవచ్చు.
దీంట్లోనే తీస్తారు. అట్లే అవ్వా.
నవీనాడు
బయటికి వెళ్ళి ఫోన్ వచ్చింది.
అటు చూడు, మామ పిలుస్తున్నాడు.
ఇదిగో మంగళ చూడు. ఏయ్ చిరు చూడు చూడు చూడు, అజ్జు అజ్జు ఫోటో చూడు,
అదే
అజ్జు ఫోటో చూడు, ఫోటో చూడు.
నీ కళ్ళు చూస్తుందండి.
ఊటీలో మూడో సంవత్సరం.
కనిపించారు ఇవి ఉంటే ఎవరో పెట్టి.
అయ్యో
మ్యాగ్నెట్
వీడియోనా?
ఇది చూడు,
వద్దా? వద్దులే అయితే, వద్దులే వద్దులే వద్దులే. చూడు అమ్మమ్మ,
ఇది చూడు ఒకసారి.
ఏంటి చిరు
ఓయ్ చిరు, అదే ఫోన్ చేస్తాను.
అంత బండి తోలకూడదు, ఆయిల్ అయిపోయింది మనకి.
అజ్జు
మళ్ళీ నవ్వేయండి. చిర్రు చిర్రు
అజ్జుడు అజ్జుడు అజ్జుడు, అమ్మకలు చూడు.
మియా.
బే మీకు రాదు మీకు ఏ
మన నవ్వి ఆస్కార్ యాక్టర్.
అది ఏం చెప్తున్నావా? ఇంకా 2 సంవత్సరాలు అది చెప్పింది నీకు.
ఏంటే
ఇంకా
బూతులు తెచ్చేస్తుంది.
అంత రాదు.
ఫైనల్గా చిరస్వికి అయితే భోగిపళ్ళు పోసేసాము. కాకపోతే మధ్య మధ్యలో రేగ్గాయలు అయితే నోట్లో పెట్టేసుకుంది, పెద్ద స్టంట్లే చేసింది. వీళ్ళందరూ నాకు తమ్ముళ్ళు అవుతారు, సో చిరస్వికి మావయ్యలు అవుతారు. ఇంకా వాళ్ళందరూ కలిసి చిరస్విని అయితే తెగ ఆడిపిస్తున్నారు. చిరస్వి కూడా వాళ్ళతో తెగ ఆడుతుంది.
ఇప్పుడు నాలుగో నెల, రేపు 26కి 4 ఏళ్ళు అయ్యారు.
కొట్టమ్మా, నా బదులు కూడా కొట్టే. ఏంటి రాకేష్ నల్లగా అయిపోయావు?
ఏడు తిరిగి
మంత ఎండలకేం తిరుగుతున్నావు చెన్నైలో?
హారిజంటల్
అలా ఇప్పుడు పొద్దున ఏడుస్తానే ఉంది పాపం.
అంజిబాబు
చిరు చూడు,
సైడ్
ఇంక చాలమ్మా.
బస్ వెళ్తున్నావా? బస్ వెళ్తున్నావా అమ్మా?
బండి తోలమ్మా.
మా చూడు
మీ అందరు కలిసి సెల్ఫీ దిగొచ్చు కదా ఇక్కడ.
వీడు పెంచావు.
అందుకే చూస్తున్నా సెల్ఫీ.
ఓయ్.
డాన్స్ రాను ముంబైకి రాను డాన్స్.
డాన్స్
ఏయ్ చేతులు ఉప్పు నవ్వమనలా నేను డాన్స్ ఏమన్నా. I asked for dance dance.
Dance
Okay dance.
చెయ్యి డాన్స్.
భలే నవ్వుతున్నావు.
ఫైనల్గా నేను చేసిన డెకోర్ ఇది. మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. నాకు అక్కడ వచ్చిన వాళ్ళందరికీ చూడడానికి అయితే చాలా బాగుందని చెప్పారు. చాలా ఈజీగా అయిపోయింది డెకరేషన్ కూడా. అలాగే ఎంత ట్రెడిషనల్గా కూడా అనిపించింది చూడడానికి కూడా. ఇంకా ఈవెంట్ అంతా అయిపోయిన తర్వాత చిరస్వి కిందకి దిగుతా కిందకి దిగుతా అని చెప్పి గోల్ చేసింది. ఎందుకంటే ఇవన్నీ ఈ కింద పడిపోయి ఉన్నాయి కదా, చిరస్వికి ఇంకా ఫుల్ మూడ్ వచ్చేసింది, ఈ పట్టుకోవాలి తినాలి అని చెప్పి. ఒక్క నిమిషం వదిలితే చాలు ఒక రేగే తినేసింది. బయటికి తీసేసాంలేండి నోట్లో నుంచి, కానీ తర్వాత ఇంకా మిగతాయి కూడా పట్టుకొని లాగేస్తుంది. సో ఫైనల్గా చిరస్వి భోగిపళ్ళు ఈవెంట్ అయితే ఇలా కంప్లీట్ చేసేసాను. భోగిపళ్ళు పోసిన వాళ్ళందరికైతే తాంబూలాలు ఇచ్చేసాను. నెక్స్ట్ ఇంకా వచ్చిన పిల్లలందరికీ చాక్లెట్స్, బిస్కెట్స్ అలాంటివన్నీ ఇచ్చేసాను. సో వాళ్ళ హ్యాపీనెస్ కోసం అలా ఇచ్చాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you very much. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే please subscribe to our channel Vibe with Akhila. ఈ ఛానల్లో చిరస్వి వీడియోలు అండ్ రెగ్యులర్ డైలీ వ్లాగ్స్ అనేవి రెగ్యులర్గా వస్తాయి. సరే ఇంకా అంతే మరి, ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Arjun Arjun photo చూడు చిరు, ఇది అర్జున్ ఫోటో చూడు.
నాకు ఇవ్వమ్మా, నాకు రా, నాకు ఇచ్చే వద్దు.
మమ్మీ అర్జున్ అర్జున్ అర్జున్
చిరు ఇటు చూడు.
అర్జున్ అర్జున్ అర్జున్.
పువ్వులు బాగానే వస్తుంది.